ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి యొక్క పరిపాలన ఏ విధంగా ఉన్నదన్నది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఎన్డీఏ కూటమి యొక్క ఆలోచన అన్నీ కూడా అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉన్నాయి. ఈరోజు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం, అభివృద్ధి, అన్ని వర్గాల యొక్క సంక్షేమం, అంటే అన్ని వర్గాల యొక్క సంక్షేమం అనే ఆలోచనతోటి ఈరోజు ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తా ఉన్నాం. మీరు చూసినట్లయితే పండక్కి ముందు ఏదైతే గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టిన బిల్స్ ఏదైతే ఉన్నాయో అన్నిటిని ఏక మొత్తంగా 6,700 కోట్లు ఇచ్చి పండుగ వాతావరణం తీసుకురావడం జరిగింది ఎన్డీఏ కూటమి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టి పోయిన బిల్స్నే మేము క్లియర్ చేస్తూ వస్తా ఉన్నాం. అలాగే నిన్న కాక మొన్న స్టీల్ ప్లాంట్, అక్కడ కార్మికులు ఏ విధంగా ఉద్యమిస్తా ఉన్నారో మీరు అందరికీ కూడా తెలిసిందే. ఆ కార్మికుల్ని ఏనాడు కూడా భరోసా కల్పించకుండా, ప్రైవేటీకరణకి ఏ రోజు కూడా వ్యతిరేకించకుండా వైసీపీ వాళ్ళు నాటకాలు ఆడారు. మేము ఆనాడు ఈనాడు ఒకే స్టాండ్ మీద ఉన్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయనివ్వు అన్నాం. దానికి అనుగుణంగా ఈ రోజు ప్రైవేటీకరణ అంశం పక్కన పెట్టేసి వాళ్ళకి గ్రాంట్ కూడా సుమారు 11,500 కోట్లు రూపాయలు తీసుకొచ్చి ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఆదుకోవడం జరిగింది కేంద్రం ఒక సహకారంతో. అంటే అసాధ్యాలన్నింటినీ కూడా సుసాధ్యం చేస్తా ఉంది ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో. వైజాగ్ ఏదైతే రైల్వే జోన్ తీసుకోండి, ఒక్కొక్కటిగా గత 5 సంవత్సరాలు కూడా రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించకుండా వారి యొక్క వ్యక్తిగత అవసరాల గురించే వైసీపీ ఆలోచించింది. వాళ్ళ కేసులకి భయపడి రాష్ట్రం యొక్క శ్రేయస్సుని మొత్తం పక్క పెట్టేశారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రతి అంశం పైన పోరాడుతా ఉంది. అదృష్టవశాత్తు ఈ రోజున కేంద్రంలోని bjp ఉండడం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ప్రతి అంశం ముందుకెళ్తా ఉంది. ఈరోజు రాజమండ్రి వరకు మీరు చూసినట్లయితే గత 6-7 నెలలుగా ఏ విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా వస్తా ఉన్నాం, పారదర్శకంగా చేస్తా ఉన్నాం. గత మాదిరిగా కమిషన్ కకృతిపడి కార్యక్రమాలు జరగట్లేదు, పారదర్శకతో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏది చేసినా బహిర్గతంగా చెప్తా ఉన్నాం, ప్రజలతో చర్చిస్తా ఉన్నాం, వారి యొక్క ఆమోదంతో ఏ కార్యక్రమమైనా చేస్తా ఉన్నాం. అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా ఏది పడితే అది కార్యక్రమాలు చేసేసుకుంటూ వెళ్ళిపోతూ మేము చెప్పిందే మాట, మేము చెప్పిందే వేదం అన్న తత్వం మాది కాదు.
అందరి యొక్క ఆలోచనలు, ఒక చోట ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేస్తా ఉంటే ప్రజల యొక్క ఆలోచన, వారు ఏ ఆశిస్తా ఉన్నారు, అన్నిటికి అనుగుణంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీరు చూసినట్లయితే గత 6-7 నెలలు రాజమండ్రి సిటీ వరకు సుమారు 9 కోట్ల 54 లక్షల పనులు పూర్తి చేసుకున్నాం. 20 కోట్ల పనులు ఇప్పుడు ఇంకా నడుస్తా ఉన్నాయి. నగరంలో అనేకమైన ప్రాంతాల్లో పనులు 20 కోట్లు విలువైన పనులు నడుస్తా ఉన్నాయి. అది కాకుండా ఇంకా 45 కోట్ల విలువ చేసే పనులు ఇప్పుడు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. 2-3 రోజుల్లో వాటిని కూడా ఓపెన్ చేసుకునే పరిస్థితి కూడా కనబడతా ఉంది. అలాగే మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాలు పెడతా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లోని వైసీపీ వాళ్ళు కూడా అడిగేవారు, మీ భద్రత మా బాధ్యత ఎందుకు కార్యక్రమాలు పెడుతున్నారు, వెళ్తున్నారు, ప్రసంగాలు ఇచ్చేస్తా ఉన్నారు, ఏదో విధంగా మహిళల దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు అని అన్నారు. కానీ దానిపైన ఏంటి, మీరు ఏం సాధిస్తున్నారు, ఎందుకు పెడుతున్నారని అడిగిన వారందరికీ కూడా ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాం. మీ భద్రత మా బాధ్యత ద్వారా సుమారు 20,000 మంది పైచిలుకు 20,000 పైచిలుకు మహిళలతోటి సమావేశాలు ఏర్పరచుకొని వాళ్ళని చైతన్యవంతుల్ని చేసి వారి యొక్క సమస్యలు అవగాహన చేసుకొని లా అండ్ ఆర్డర్ పరంగా వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ఈరోజు ఎన్డీఏ కూటమి కృషి చేసింది రాజమండ్రి సిటీలో. మీ భద్రత మా బాధ్యత ద్వారా అనేకమైన ప్రాంతాల్లో ఎక్కడైతే మహిళలు ఇబ్బందులు పడతా ఉన్నారో అల్లరి మోకల వలన కానీ, బ్లేడ్ బ్యాచ్ వలన కానీ, గంజాయి బ్యాచ్ వలన కానీ వారందరికీ విముక్తి తీసుకొచ్చామని ఈరోజు గర్వంగా నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా మీ భద్రత మా బాధ్యత ద్వారా మహిళలు చెప్పేవారు, డార్క్ స్పాట్స్ ఉన్నాయి, అక్కడ ఉంటే లైట్లు లేవు, లైట్లు లేకపోవడం వల్ల అల్లరి మోకలు అందరూ రాత్రి అయితే చేరుతా ఉన్నారని ఏదైతే మాకు మీ భద్రత మా బాధ్యత ద్వారా మీటింగుల ద్వారా తెలిసిందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి కార్పొరేషన్ కి పెట్టడంతో సుమారు 98 లక్షలు విలువ చేసే లైటింగ్ మెటీరియల్ ని ఈ రోజున టెండర్ పిలుస్తా ఉన్నాం. అంటే కేవలం ఏదైతే నగరంలో ఉన్న డార్క్ స్పాట్స్ అన్ని కూడా లైటింగ్ చేసి ఇంకా ఎక్కడా కూడా అదేదో చీకటిగా ఉంది, ఆ ప్రాంతం ఎందుకు వెళ్ళడం, అక్కడ అల్లరి మోకలు ఉంటారన్న ఆలోచన పక్కన పెట్టి ఎక్కడైనా సరే లైటింగ్ తోటి వారికి ఏదైతే అల్లరి మోకలకి అవకాశం ఇవ్వకుండా ఉండేందుకు ఈరోజు ఈ కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఎలా జరుగుతా ఉందని అంటే లైటింగ్ ఏంటి ప్రాంతాలని అంటే మీ భద్రత మా బాధ్యత ద్వారా ఏదైతే గుర్తించబడ్డ ఈ డార్క్ స్పాట్స్ అన్నిటిని కూడా లైటింగ్ ద్వారా, దాంతోటే కాకుండా ప్రజలు కూడా అనేక రూపాల్లో మాకు ఏదైతే తెలియజేస్తా ఉన్నారో మా ప్రాంతాల్లో ఈ ఇబ్బందులు ఉన్నాయి లైటింగ్ లేకపోవడం వల్ల అన్న అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటిని కన్సాలిడేట్ చేసి ఈ రోజున లైటింగ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. అలాగే క్రైమ్ రేట్ విషయం అంటారా, మీకు అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నా, క్రైమ్ రేట్ ఏదైతే ఉందో అది గణనీయంగా తగ్గుతా ఉంది. ఈ నగరంలోని ఏదైతే ఎన్డీఏ కూటమి చేస్తున్న కృషి వలన క్రైమ్ రేట్ ని చాలా కంట్రోల్ చేయగలిగాం. ఇదంతా కూడా మీ భద్రత మా బాధ్యత ద్వారా మహిళలు మాకు చెప్పడం వల్ల తెలియని అనేకమైన అంశాలు మాకు తెలిసింది.
గత 5 సంవత్సరాలు ఏనాడైనా ఈ వైసీపీ వాళ్ళు ఇలా మహిళల దగ్గరికి ఏంటమ్మా శాంతి భద్రతల పరంగా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు ఇళ్లల్లోంచి రాత్రి 7, 8 తర్వాత ధైర్యంగా బయటికి వెళ్ళగలుగుతా ఉన్నారా, 8 తర్వాత మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే మీ ఇంట్లో ఆడపిల్లల్ని ధైర్యంగా పంపించగలుగుతారా, పక్కనే ఉన్న కిరాణా కొట్టుకు పంపించాలన్నా అన్నది ఏ రోజైనా వైసీపీ వాళ్ళు అడిగారా? గత 5 సంవత్సరాలు ఏ రోజైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి సమావేశాలు ఏర్పరిచి మీ ఇళ్లలో మగవారు పని చేసుకుని వస్తా ఉన్నారు, వారు వచ్చేంత వరకు మీరైనా భయపడుతున్నారా ఏంటి, ధైర్యంగా ఉన్నారా అని ఏ రోజైనా అడగగలిగారా? అడగలేరు. ఎందుకంటే అల్లరి మూకలందరూ మీ వాళ్ళే కదా, మీ ప్రైవేట్ సైన్యమే కదా. మీ ప్రైవేట్ సైన్యం అవ్వడం వల్ల వైసీపీ వాళ్ళు ఏ రోజు అడగల. కానీ మేము ధైర్యంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకంటే మాకు ప్రజల యొక్క ఏదైతే మాన ప్రాణాలు ముఖ్యం, ఆ ఆలోచనతోటే ఈ రోజు ఎన్డీఏ కూటమి ముందుకెళ్తా ఉంది. అలాగే ప్రజా దర్బార్లు పెట్టినప్పుడు కూడా ఎందుకు ప్రజా దర్బార్లు పెడుతున్నారు, అక్కడ అర్జీలు తీసుకుంటా ఉన్నారు, అక్కడ అర్జీలన్నీ తీసుకొని పక్కన పాడేశారని అనేక సందర్భాల్లో మాట్లాడుతా ఉన్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రజా దర్బార్లో మేము పెట్టిన సమావేశాల వల్ల అనేక మంది అర్హులైన వారు పెన్షన్లు అర్జీలు పెట్టుకున్నారు, రేషన్ కార్డులు అర్జీలు పెట్టుకున్నారు, అలాగే డ్రైన్లు అడిగారు, రోడ్స్ అడిగారు, పార్కులు అభివృద్ధి చేయమని అడిగారు. ఏదైతే అనేక ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీల్లోని ప్రయారిటీ కింద పెట్టుకొని చాలా మట్టుకు రోడ్లని డ్రైన్లు కూడా ఇప్పుడు ఏదైతే 40-45 కోట్లు చెప్తా ఉన్నా దాంట్లోనూ ఆల్రెడీ టెండర్ స్టేజ్ లో ఉన్నాయి. ప్రజా దర్బార్ ద్వారా ప్రజల నుంచి మాకు వచ్చిన అర్జీల్ని ఈ రోజున రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏదైతే అడిగారో వాటిలన్నింటినీ కూడా పరిష్కరిస్తా ఉన్నాం. అలాగే ప్రజా దర్బార్లో మాకు ఏదైతే అర్జీలు వచ్చినాయి, ఏ ప్రాంతంలో ఎంతమంది ఏంటి పెన్షన్ కానీ లేకపోతే రేషన్ కార్డు అడిగారో అవన్నీ కూడా మేము భద్రంగా కార్పొరేషన్లోని డేటాను మొత్తం అంతా కూడా మళ్ళా ఇచ్చిన అర్జీలన్నింటినీ వెరిఫై చేసి ఆ జెన్యూనిటీని చూసుకొని అన్నింటిని కూడా రెడీ చేసుకున్నాం. ఏ నిమిషమైనా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి ఓపెన్ చేసిన వెంటనే సైట్ ఇవన్నీ కూడా ఆన్లైన్ చేసి కొత్త రేషన్ కార్డు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. అలాగే మాకు ఆ ప్రజా దర్బార్లో సుమారు 16 పార్కుల్ని అభివృద్ధి చేయమని చెప్పి ప్రజా దర్బార్లో మాకు అర్జీలు రావడం జరిగింది. 16 పార్కులు కూడా సుమారు 5 కోట్లు విలువ వర్క్స్ 5 కోట్లు విలువ చేస్తా ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు టెండర్లు పిలుస్తా ఉన్నాం. అంటే ప్రజా దర్బారు ద్వారా ప్రజల యొక్క సమస్యలు అవగాహన చేసుకుంటూ వాళ్ళకి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు సంక్షేమ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజైతే నిర్ణయం తీసుకుంటుందో ఆనాడు వెమ్మటనే ఇవన్నీ కూడా అర్హుల కింద చేసే కార్యక్రమం వెరిఫికేషన్ కూడా చేసి వాళ్ళ యొక్క ఏదైతే అర్జీలను అన్నింటినీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే కార్యక్రమం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా చేసుకుంటూ వస్తా ఉన్నాం.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రభుత్వం దశల వారీగా చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకి అందించడంతో పాటు ఏదైతే రాజమండ్రి సిటీలో శాసనసభ్యుడిగా చేయాల్సిన కార్యక్రమం కూడా మేము ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతామన్నాం. సుమారు 7-8 కోట్లు విలువ చేసే ఏదైతే టెండర్ స్టేజ్ లో ఉంది, ఈరోజు స్టేడియం నిర్మించుకోబోతా ఉన్నాం. వారం రోజుల్లో అది కూడా టెండర్ ఓపెన్ అవుతా ఉంది. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీకి అనుగుణంగా రాజమండ్రి స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దుతామన్నాం, అది కూడా ఇప్పుడు ఏదైతే 45 కోట్లు అది కూడా ఉంది. అలాగే రివర్ ఫ్రంట్ టూరిజం కేంద్రం కింద రాజమహేంద్రవరం తీర్చిదిద్దడానికి గోదావరి గట్టు మీద రివర్ ఫ్రంట్ చేయాలన్నాం. 22 కోట్లు విలువ చేసే టెండర్ కూడా ఒక వారం రోజులు అది కూడా ఓపెన్ అవుతా ఉంది. గతంలోనే అక్కడ మీటింగ్ కూడా పెట్టున్నాం. పూలే అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో అక్కడ మీటింగ్ పెట్టి ప్రజల దగ్గర చర్చించాం. ఇది రివర్ ఫ్రంట్ ఇలా జరుగుతా ఉంది, ఏదైనా మీకు సమస్యలు ఉన్నాయా ఏంటి అని అంటే వారు కూడా వాళ్ళ సూచనలు ఇచ్చారు. వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని ఈరోజు రివర్ ఫ్రంట్ కార్యక్రమం కూడా గట్టిగా ఉంటే 10 రోజుల్లో దాన్ని కూడా ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాం అంటే 6-7 నెలల్లో సుమారు 80 నుంచి 90 కోట్లు విలువ చేసే పనులన్నీ కూడా రాజమండ్రి సిటీలోని ఈ 6-7 నెలల్లో చేసామంటే వైసీపీ వారు ఊహకు వదిలేస్తా ఉన్నాం. వచ్చే 4.5 సంవత్సరాలు ఏ విధంగా ఉంటది అన్నది వాళ్ళ ఊహకు వదిలేస్తా ఉన్నాం. అభివృద్ధి ఏదైతే ఉందో ఈ నగరం యొక్క అవసరాల్ని గుర్తించి, మా వ్యక్తిగత అవసరాలు కాదు, గత 5 సంవత్సరాలు వారి వ్యక్తిగత అవసరాలు వాళ్ళ ఆలోచనల్ని ప్రతిబింబించే విధంగా కార్యక్రమాలు జరిగినాయి. మా ఆలోచన అది కాదు. నగరం యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే 30 సంవత్సరాలు నగరం ఏ విధంగా అభివృద్ధి చెందుతాది అనేది ఒక అవగాహనతో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నామని కూడా అందరికీ తెలియచేసుకుంటూ.